హాయ్ అండి, welcome back to my channel start my recipe. అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియో డిఫరెంట్గా ఉండబోతుంది. సంక్రాంతి అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు. చూడండి, నేనైతే రంగోలీ వేస్తున్నాను కలర్స్ గాన. నా ముగ్గు ఎలా వచ్చిందనేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. చాలా బాగా వచ్చింది గొబ్బెమ్మలు కానీ. ఈ పండగ సందర్భంగా మనం బయట kattelu poyyi meeda వండుకుందాము. ఇప్పుడు నేనైతే kattelu poyyi వెలిగిస్తున్నాను. చూడండి, కట్టెలు పెట్టాను, గిన్నె పెట్టుకున్నాను, వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు మనము వేరుశనగకాయలు అయితే మట్టి లేకుండా కడుక్కున్నాను. ఇప్పుడు మనం వేరుశనగకాయలు నీళ్ళల్లో వేసేద్దాం. చూడండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు కవర్లో ఉన్న కానీ వేసేద్దాము. వేసేసుకున్నాం కదా, ఒకసారి మనమైతే శనక్కాయలు అనేటివి కలుపుకుందాము. చూడండి, కలిపాను కదా, కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మా అమ్మాయి అయితే వచ్చింది, నేను కలుపుతా అనేసి నేనైతే ఇప్పుడైతే కట్టెలు అయితే పెడుతున్నాను. చూడండి, బాగా మండుతుంది. మా అమ్మాయి అయితే బాగా కలుపుతుంది. చూడండి, మా అమ్మాయి, అబ్బాయి, ముగ్గురు పిల్లలు తిరుగుతున్నారు బయట బాగా. ఇప్పుడు మనం చూడండి ఉడుకుతున్నాయి కదా, ఒకసారి కట్టెలు అయితే బాగా పొయ్యిలో అడ్జస్ట్ చేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, శనక్కాయలు అయితే ఉడుకుతున్నాయి కదా, ఇంకొకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం అందులో చూడండి, మా అమ్మాయి అయితే సాల్ట్ వేస్తానే వచ్చింది, సాల్ట్ వేస్తుంది. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను అనపకాయలు అయితే ఒకసారి బాగా కడుక్కున్నాను. ఇప్పుడు మనము శనక్కాయలు ఉడుకుతున్నాయి కదా, అందులో వేసేసుకుందాము. చూడండి, నేనైతే వేస్తున్నాను. ఈ పండగకు అందరూ బయటనే వండుకొని తింటారు మా కల్లా అయితే. మా అమ్మాయి వేస్తుంది అనపకాయలు అయితే. ఇప్పుడు కవర్లో ఉన్నవన్నీ వేసేసుకుందాము. వేసేసుకున్నాం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చూడండి, కట్టెలు అయితే ఇంకొకసారి అడ్జస్ట్ చేసుకుందాము బాగా మండేలాగా. మా అమ్మాయి అయితే అనపకాయలు శనక్కాయలు ఉడుకుతున్నాయి కదా, బాగా కలుపుతుంది.
చూడండి, డేక్షాకైతే ఫుల్గా వచ్చినాయి. అయితే ఇంకొక కట్టె తీసుకొచ్చి బాగా మండేలాగా పెడుతున్నాను చూడండి. బయట గాలి ఉండటంతో తొందరగా ఉడుకుతలేవు. మా అబ్బాయి తిరుగుతున్నాడు అటు ఇటు. కట్టె తీసుకురా అంటే నేను పెద్ద కట్టె తీసుకొచ్చి పెడుతున్నాడు చూడండి, చాలా హైట్ ఉంది. మా పిల్లలతోటి ఈ పండగ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మా అమ్మాయి వచ్చి పొంగిపోతుంది అనేసి మళ్ళీ కలపడానికి వస్తుంది. ఇలా మా పిల్లలతోటి ఇలా బయట చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు మేము చాలా ఎంజాయ్గా బయట చేసుకుంటున్నాము. చూడండి, ప్రకృతి చాలా బాగుంది. మా అబ్బాయి ఏదో వింతగా చూస్తున్నట్టు చూస్తున్నాడు, ఎప్పుడు బయట చేయడం చూడలేదు కదా, ఫస్ట్ టైం చేస్తున్నాం అనేసి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. అనపకాయలు శనక్కాయలు బాగా ఉడికిపోయినాయి. మా అమ్మ అయితే కలుపుతూ చూస్తూ ఉంది. చూడండి, మా పాప అయితే కలుపుతుంది కదా, ఇవైతే ఉడికిపోయినాయి. మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు. ఇవి ఇప్పుడైతే ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోదాం మనము, నీళ్ళన్నీ వంపేసుకొని. చూడండి, ఇలా ఫ్యామిలీతో తినడం చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మీరు ఈ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, మా పిల్లలు మేము తినడానికైతే రెడీగా ఉన్నాము. చాలా సంతోషంగా పండగనైతే జరుపుకున్నాము అందరితో కలిపి. ఈ పండుగ మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్కు సపోర్ట్గా ఉంటుంది.